ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదేనని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో ఆమె పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి అవ్వాతాత వికలాంగులకు ఆమె పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అవ్వాతాతల కళ్లలో ఆనందం వెల్లివిరిసిందని, అధికారులు నాయకులు ప్రతి ఇంటి తలుపు తట్టి మరీ ఏడు వేల రూపాయలు, మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేలు పింఛను అందజేశామని అన్నారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మేము భాగస్వాములు అవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉందని అన్నారు. లబ్ధిదారులు కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేశారని అన్నారు. పింఛన్ల పంపిణీ ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించిన మూడు వేల రూపాయలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను అందించడం జరిగిందని అన్నారు. మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి గ్రామాల్లో ఉన్న సమస్యలను మామయ్య సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మేమందరం కలిసి సమస్యలు. ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, ప్రభుత్వ ఉద్యోగులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నెల నెల ఈ మొదటి నెలలో ఏడు వేలు, ఇంకా రేపటి నెలలో మళ్ళీ నాలుగు వేలు.
అక్కడే ఉండమని చెప్పాను.
సరేనా? జాగ్రత్త, ఆరోగ్యం అయితే.
కొంచెం వెనక్కి
మొదటి నెల బాబు గారు హామీ ఇచ్చినట్టు ఏడు వేలు ఇస్తున్నారు. దాని తర్వాత నుంచి మనకు నాలుగు వేలు.
ఇల్లు ఉంది మా ఏవర్స్ కాలనీలో. మా ఆయన పెన్షను నేతన్న నేస్తం మగ్గం చేసుకుని బతికేవాళ్ళం. పిల్లల్ని చదివించుకుంటా ఉంటాం ముగ్గురిని. స్కాలర్షిప్ ఈ సంవత్సరం స్కాలర్షిప్ రానికుండా చేశారు. మమ్మల్ని ఏమీ చేయలేక ఇది చేశారు. లాస్ట్కి ప్రాణం తీరేది మేడం మాకు. ఈ ఊళ్ళో అంత అన్యాయం జరిగింది మేడం మాకు.
సరే, నేను నేను చూసుకుంటాను.
సరే మేడం.
ఎట్లా మనం ప్ర- మన ప్రభుత్వం వచ్చేసింది, ఉమ్, గెలిచాము. ప్రతి మన సమస్యలు అన్ని తీసుకొని అన్ని నేను సార్ట్ అవుట్ చేసుకుంటాను.
అది.
నమస్కారం. ఈరోజు మాకు చాలా సంతోషమైన రోజు. బాబు గారు ఇచ్చిన హామీని మేము నెరవేరుస్తున్నాము. బాబు గారు చెప్పినట్టు పెన్షన్ ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది మొదటి నెలలో. పాతవి మూడు వేలు, మళ్ళీ కొత్తగా ప్రామిస్ చేసిన నాలుగు వేలు, అంతా కలిపి ఏడు వేలు. మరి బెడ్ రిడన్ అయిన వాళ్ళు, మంచంకి పరిమితమైన వాళ్ళని అయిన వాళ్ళకు పదహైదు వేలు ఇస్తున్నారు. మళ్ళీ కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకు ఈరోజు పదివేలు ఇస్తున్నాము. వికలాంగులకి మూడు వేలే ఇచ్చేవాళ్ళు వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు మేము ఆరు వేలు ఇస్తున్నాము. ఈరోజు అందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఎంతో డైరెక్ట్గా ఇంటింటికి వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళకు పెన్షన్ అందేలా చేస్తున్నాము. అందరు చాలా సంతోషంగా ఉన్నారు. ఇది మాకు కూడా మనసు తృప్తిగా ఉంది. ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు, మా కార్యకర్తలు కూడా వాళ్ళ కృషి ఉంది. మన ఆ, ఆఫీషియల్స్ కూడా వస్తున్నారు సచివాలయం నుంచి, వాళ్ళ చేతుల మీద ఇది జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. బాబు గారు ఆయన చెప్పినట్టే ఆయన మాట నిలబెట్టుకుంటున్నారు. సో మీరందరూ బాబు గారికి ఓటేసి గెలిపించినందుకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను. అలాగా అలాగే మామయ్య గారికి మామయ్య గారిని మీరు నమ్మి భరోసా పెట్టుకొని ఆయన్ని గెలిపించినందుకు మీ రుణం ఎప్పుడు మర్చిపోము. చాలా thanks అండి. మీకోసం కష్టప కష్టపడాలని ఈ ఐదేళ్ళు మేము ఆ పట్టుదలతో ఉన్నాము. మామయ్య గారు, నా భర్త రాజు గారు, నేను, మళ్ళీ సిందక్క హైదరాబాద్ నుంచి వచ్చి ప్రతి ఒక్కరం అన్ని మండలాలు తిరుగుతున్నాము. తప్పకుండా మీకు ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది ఉంటుంది.
నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రీతమ నాయకులు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వారు తెలుగుదేశం పార్టీలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వితంతులకు, వృద్ధులకు, వికలాంగులకు ముందుగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నటువంటి మాట నిలబెట్టుకున్న మా నాయకులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరి శృతి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. పెద్దలు అనేక మంది వికలాంగులు ఈరోజు వితంతువుల్ని అందరినీ చూశాం, వాళ్ళ ముఖంలో ఆనందం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట మీద నిలబడ్డాడు. చంద్రమోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి అభివృద్ధికి ఇరవై ఐదేళ్ల నుంచి కృషి చేశారు. ఆ ఫలితమే నిన్న ఎన్నికల్లో అందరూ మాకు మద్దతు తెలిపారు. మీరు తెలిపినటువంటి మీరు మీరు ఇచ్చిన మద్దతుకి మీ అభిమానాన్ని దగ్గరుండి ఇప్పుడే మేడం గారు చెప్పారు, మా కుటుంబం మొత్తం మీకు రుణపడి ఉన్నామని. వాళ్ళతో పాటు మేమందరం కూడా వాళ్ళ వెన్ను వంటి ఉండి ఎవరికైతే ఏ అయితే హామీలు ఇచ్చామో ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో మొత్తం అందరికీ ప్రతి ఇంటికి వెళ్ళి వా వాళ్ళకి ఎప్పుడు మేము ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. మొదటి మెట్టుగా వారికి పెన్షన్ ఇస్తున్నాం. మీరు తెలుసు, ఈ నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అరాచకాలు సాక్ష్యం ఈ పక్కనున్న ఇల్లు. ఒక బీసీ చేనేత కార్మికుడు రాజకీయ కక్షతో ఆ కుటుంబాన్ని ఐదేళ్ళు సర్వనాశనం చేశారు. వాళ్ళ పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్స్ లేదు. ఆయనకి చేనేత మగ్గం పెన్షన్ అంతకుముందు నుంచి వస్తుంటే మహానుభావుడు పుణ్యాత్ముడు ఆయనకి ఐదేళ్ల నుంచి లేకుండా చేశారు. కోర్టులకు వెళ్ళారు. రా గత గత ప్రభుత్వంలో.